Welcome to S N channel. రైతు రుణమాఫీ రెండో విడతపై ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రెండు లక్షల వరకు రైతు రుణాలు ఆగస్టు పదిహేనులోగా మాఫీ చేయాలని ఇచ్చిన మాటను నిలబెట్టుకునే క్రమంలో ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అందులో భాగంగా లక్ష వరకు రుణాల మాఫీ నిధులను విడుదల చేసింది. రెండో విడతకు ఇప్పుడు సిద్ధమైంది. నిధులను రైతుల ఖాతాలో జమ చేయడం గురించి ఆర్థిక శాఖ అధికారులకు స్పష్టమైన ఆదేశాలు అందాయి. రెండో విడత రుణమాఫీలో భాగంగా ఒక లక్ష యాభై వేల వరకు సొమ్ము రైతు ఖాతాలో జమ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. వచ్చే వారం రైతు ఖాతాలో నగదు జమ కానుంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఈ మేరకు అధికారులకు సూచనలు చేశారు. తొలి విడతలో లక్ష రూపాయల వరకు రుణం మాఫీ చేశారు. సాంకేతిక సమస్యల కారణంగా కొందరు రైతుల్లో ఖాతాలో పూర్తిగా నగదు జమ కాలేదని ఫిర్యాదులు అందుతున్నాయి. దీనిపై మంత్రి తుమ్మల స్పష్టత ఇచ్చారు. నేరుగా మొదటి విడతలో లక్ష రూపాయల వరకు రుణం ఉన్న రైతులు మాఫీ చేయాలని భావించిన కొందరు రైతుల ఖాతాలకు టెక్నికల్ సమస్యలు రావడంతో సాధ్యం కాలేదన్నారు. రుణమాఫీ డబ్బులు రిజర్వ్ బ్యాంకు చెందిన ఈ కుబేర్ విధానం ద్వారా జమ అవుతున్నట్లు తెలిపారు. మొదటి విడతలో ఎనభై నాలుగు కోట్ల రూపాయలు పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు లబ్ధిదారుల ఖాతాలో జమ కాలేదన్నారు. ఆ నిధులు ఆర్బీఐ దగ్గరే ఉండిపోయాయని తెలిపారు. టెక్నికల్ సమస్యలను సవరించిన తర్వాత ఆర్బీఐ నుంచి డబ్బులు తెప్పించుకొని రాష్ట్ర ప్రభుత్వమే నేరుగా రైతుల ఖాతాలో జమ చేస్తుందని మంత్రి తుమ్మల తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.